news 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణవాడలో శ్రీ లలిత క్రియేషన్స్ బోటిక్లో పునర్ ఆన్లైన్ కోర్సెస్ బ్రాంచి ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ దావ వసంత సురేష్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా దావ వసంత మాట్లాడుతూ మహిళలు ఇలాంటి అన్ని రంగాలలో ముందుండాలని వారు పేర్కొన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో హైదరాబాద్ నుండి వచ్చిన పునర్ మేనేజర్ నిఖిల, PSCS chairman P Mahipal Reddy, మాజీ కౌన్సిలర్ జయశ్రీ రఘు, మా సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, టి శ్రీదేవి, జిల్లా వజ్రమాల, శ్రీలత, శ్రీష్మ, శ్రీనిష్ట, కొండూరి కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఒక చిన్న క్లాస్ ఉందా?
తొందర తీసుకురా భయ్.
ఇక్కడ వేస్తున్నా. నేను చేస్తున్నా.
మీరు ఒకసారి మాట్లాడితే మాట్లాడు.
అటు ఇటు రెండు దిక్కుల చూడు.
Hi, this is Srilatha, Srilatha Creations. నా బొటిక్ వచ్చేసి 3 ఇయర్స్ నుంచి రన్ అవుతుంది. సో చాలా బాగా రన్ అవుతుంది. నా ఫాలోవర్స్ కూడా చాలా సపోర్ట్ ఇస్తున్నారు. సో నేను ఇంకా నాకు సపోర్ట్ కావాలి అని అనుకున్నాను. ఆ సమయంలో నాకు ఇన్స్టాగ్రామ్లో పునర్ అనేది ఒక అడ్వర్టైజ్ చూశాను అనమాట. పునర్ తుమ్హారా సాత్ హమారా అని సపోర్ట్ అనమాట. సో నేను ఎందుకు బొటిక్ మేనేజ్మెంట్ కోర్స్ నేర్చుకోకూడదు, సో నా టాలెంట్ని ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో నేను మా హునర్లో జాయిన్ అయ్యాను అనమాట. హునర్ అనేది బాలీవుడ్ వాళ్ళకి సంబంధించింది. శిల్పా శెట్టి బ్రాండ్ అంబాసిడర్, నీతా లుల్లా మ్యామ్ వచ్చేసి తను కూడా బ్రాండ్ అంబాసిడరే, తను బాలీవుడ్ ఫ్యాషన్ డిజైనర్. సో ఇదొకటి నేషనల్ ప్లాట్ఫామ్ అనమాట.
సో నేను ఇంకా ముందుకు వెళ్ళాలి అని అంటే నేను ఫర్దర్గా ఫార్వర్డ్ కావాలి అన్న ఉద్దేశం మేనేజ్మెంట్ కోర్స్ తీసుకున్నాను. సో వాళ్ళ నుంచి నాకు చాలా సపోర్ట్ అనేది అయితే వచ్చింది. సో ఇంకా మనకి కోర్సెస్ తీసుకుంటూ ఉంటే నీకు ఏంటంటే జాబ్ ఆఫర్ కూడా ఆఫర్ చేశారనమాట. ఇంటర్న్షిప్కి కూడా నువ్వు ఎలిజిబుల్ అవుతావు అన్నారు. సో దానికనే నేను ఇంకా ముందు ముందుకు వెళ్ళి ఇంటర్న్షిప్ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. బట్ ఒకరోజు సడన్గా నాకు ఒక కాల్ వచ్చింది. ఏంటి అంటే, నీకు హునర్, నీ బొటిక్లో హునర్ అనేది మేము బ్రాంచ్ ఓపెన్ చేస్తాము అన్నారు. సో నాకైతే సడన్గా సర్ప్రైజ్ అండి. ఎందుకంటే అంత పెద్ద ప్లాట్ఫామ్ అనేది ఒక నా చిన్న బొటిక్లో లాంచ్ చేయడం అనేది నాకైతే చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నా. నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఈ జన్మకి హునర్కి అనేది రుణపడి ఉంటాను. ఎందుకు అంటే నన్ను అనేదాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు. ఒక శ్రీలతని ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు. నాకు ఒక మంచి చక్కటి ప్లాట్ఫామ్ అయితే దొరికింది. సో మీ అందరి సపోర్ట్ కూడా ఇలాగే ఉండాలి, ఉంచుతారని భావిస్తూ నన్ను ఇంకా ఇంకా ముందు ముందుకి ప్రోత్సహిస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ నా బొటిక్ని చక్కగా నడిపించండి. చాలా ధన్యవాదాలు.
జగిత్యాల జిల్లా కేంద్రంలో పట్టణంలో శ్రీలత క్రియేషన్స్ బొటిక్ షాపు మరి ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించినటువంటి శ్రీలత గారు, వారికి సపోర్ట్ ఉన్నటువంటి హునర్ తుమారా సాత్ హమారా అని చెప్పేసి విచ్చేసిన మరి మేనేజర్ గారికి, నీలిమ గారికి, నిఖిల గారికి, అదేవిధంగా మరి మన జగిత్యాల పట్టణంలో ఒక మన బిడ్డను మనం మరి ప్రమోట్ చేసుకోవాలి, మన వాళ్ళందరి సహకారం ఉండాలి కాబట్టి విచ్చేసిన మా మహిళా తల్లులందరికీ కూడా, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి నేను జగిత్యాల జిల్లా పరిషత్ చైర్మన్, మొట్టమొదటి మహిళా చైర్మన్ ఇక్కడ జగిత్యాల. ఒకటి జిల్లా కేంద్రంలో మనము ఏ రంగంలో చూసుకున్నా కూడా మహిళలు ముందుండాలి. తెలివి ఎవరి సొత్తు కాదు కాబట్టి మనకున్న తెలివిని వెలికి తీయడంలో మనకు మనం ముందు రావాలి. ఎవరో మనల్ని రా అని చెప్పే వరకు కూడా ఆగద్దు. ఆ విధంగా ఇలా శ్రీలత ఒక మహిళగా తనకున్నటువంటి నైపుణ్యంతో చిన్నగా బొటిక్గా స్టార్ట్ చేసి మరి హునర్ అనే ఒక మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్ తోటి తను వాళ్ళ సపోర్ట్ తోటి ఇంకానే ముందుకెళ్ళొచ్చు అని భావించి ఈరోజు హునర్ కూడా సపోర్ట్ చేస్తున్నందుకు హార్ట్లీ మరి వాళ్ళకు thanks చెప్తూ, మరి మన శ్రీలతను మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డు కాదు, మన పట్టణంలో ఉన్నటువంటి కూడా మనం మార్కెటింగ్ చేయాలి. ఏ పని చేసినా కూడా ఈ రోజులలో రాజకీయం ఏం చేస్తున్నాం, మమ్మల్ని ప్రెస్ వాళ్ళు చూపిస్తేనే వీళ్ళు మంచి పని చేస్తున్నారా చెడ్డ పని చేస్తున్నారా తెలుస్తుంది. అట్లనే మన శ్రీలత మరి ఈ షాపును కూడా ఇక్కడ ఉన్నటువంటి కలెక్షన్స్ వెరైటీస్ అన్నీ కూడా మీరు మీకు నచ్చినవి తీసుకుంటూ మరి మన శ్రీలతను హైలైట్ చేయాలి. ఈ షాప్ బాగా నడవాలంటే ఒక్క శ్రీలత షాప్ పెట్టి తన తెలివితో నడిపిస్తున్న మీ అందరి సంపూర్ణ సహకారం ఉంటేనే మరి ముందుకెళ్ళగలుగుతుంది. కాబట్టి అటువంటి తోటి మహిళకు మీ అందరి సంపూర్ణ సహకారం మీడియా ద్వారా మన జగిత్యాల బిడ్డ కాబట్టి జగిత్యాల నియోజకవర్గ మహిళా మనులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఇంకేమైనా సలహాలు ఇట్లా కాకపోతే ఈ విధంగా అన్నా కూడా మరి మార్చుకొని ముందుకెళ్ళే అటువంటి నైపుణ్యం, స్కిల్ తనలో ఉంది కాబట్టి అటువంటి వాళ్ళను మనం ఎంకరేజ్ చేయాలి. మేము 100%గా యాజ్ ఏ ఉమెన్గా నేను సపోర్ట్గా ఉంటాను. మీ అందరూ కూడా సపోర్ట్గా ఉండాలి. ఈ యొక్క శ్రీలత క్రియేషన్స్ షాపు పూనా ద్వారా సపోర్ట్ చేస్తున్న ఈ షాప్ చాలా బాగా నడవాలని చెప్పి వారిని ప్రార్థిస్తూ మరి హృదయపూర్వక శుభాకాంక్షలు వారికి, వారి కుటుంబ సభ్యులకు తెలియజేస్తూ thank you. బాగున్నారా?
One second. Ready? Okay. Ready? వచ్చేసి అందరు ఒకసారి వచ్చేసి. రెడీ?
సరే, మనం విక్టర్ సింబల్ పెడదాం. పెడదాం.
Thank you.
Women empowerment. రండి మీరు.
ఇది ఒకసారి పాంప్లెట్స్తో కదా?
ఒకసారి.
ఓకే.
ఇట్లా అయినాక.
ఇది జగిత్యాల అని చెప్పేసి మీరు remember.
Colorful Srilatha, colorful Srilatha shop today.
జగిత్యాల్లో హల్చల్ చేస్తున్న పునర్.
అమ్మ, నేను పోతున్నా.
బోర్డు కూడా వస్తుంది ఇలా. మేడం అడిగినట్టు బోర్డు వస్తుంది మంచిగా.
ఎండ కొడుతుంది అంకులు.
సార్, మీ ఫోటోలు దించినాయండి, మాకు పంపండి. We can keep as a status today. Punar का, श्रीलता का हवा चल रहा today.
Ready, ready, ఒకసారి.
All the best, Srilatha.
Thank you.